మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందు నా ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు minisries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభ సమయంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా మనతో మాట్లాడాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దయచేసి బైబిల్స్ కలిగిన వారు జాగ్రత్తగా పరిశీలించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి ప్రతి ఆదివారం కూడా చాలా ముఖ్యమైన ఆశీర్వాదకరమైన ఆత్మీయ సందేశాలు యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు minisries ఆన్లైన్ సండే సర్వీస్ ద్వారా మీరు వింటున్నారు. మరి ఈ సండే సర్వీస్లో ఆత్మీయ సందేశాలు వినడానికి అవకాశం లేకుండా సర్వీస్ చేయలేకపోవడం జరిగింది, అనివార్య కారణాల వల్ల, ప్రతికూల పరిస్థితుల వల్ల. మరి ఆదివారం చేయలేనటువంటి ఆ పరిచర్య నిన్నటి దినాన్న ఈరోజు దినాన్న చేయడం జరుగుతుంది. మరి నిన్న ఇంగ్లీష్ సర్వీస్ వచ్చింది, సండే స్కూల్ చిల్డ్రన్కి క్లాస్ ఉంది. నిన్నటి దినాన్నే యవనస్తులకి కూడా ప్రత్యేకమైన క్లాస్ ఆల్రెడీ నేను తీసుకోవడం జరిగింది. మరి తర్వాత అవన్నీ ముగించుకున్న తర్వాత మరి ఈరోజు ఆత్మీయ మేల్కొల్పు minisries తెలుగు ఆన్లైన్ సర్వీస్ అనేది ఈరోజు మీరు ఫాలో అవ్వబోతున్నారు. దీని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోబోతున్నారు. <laughs> ఓకే, మరి మీ ముందు ఇలా దేవుని కృపలో దయలో ఏర్పరచబడి మీ అందరి ఆశీర్వాదాల నిమిత్తం నేను ఈ విధంగా పరిచర్య చేయ భాగ్యము సంపాదించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఎస్, దేవుని కృపలో దయలో మీ అందరి ముందు ఈ విధంగా దేవుని సేవా పరిచర్యలో వాడబడుతూ మీ అందరి ఆశీర్వాదాల నిమిత్తం దేవుని ద్వారా ఏర్పరచబడినందుకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎస్, ఈ ఆనందము మహా ఆనందం అని చెప్పుకోవాలి. మరి దేవునికి ఇష్టమైన బిడ్డలందరికీ కూడా మహా ఆనందం అనేది ఉంటా ఉంటుంది. దేవుని సంబంధం కాని వాళ్ళకి దేవుడు ఆనందాన్ని ఇవ్వదలుచుకోడు. వాళ్ళ జీవితాల్లో దుఃఖమే ఉంటా ఉంటుంది. మరి ఈరోజు నా జీవితంలో నేను ఆల్రెడీ విలువైన దుఃఖం కలిగి ఉండడం వలన ఈరోజు నాకు చాలా మహా ఆనందం అనేది ఉంది. నేను ఈ నిమిత్తము చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. మరి దేవునికి ఇష్టం లేని జీవితాల్లో ఎప్పుడు కూడా దేవుని ఆశీర్వాద ఫలితంగా లభించేటువంటి ఆనందం లేకుండా నిత్యము ఏడుపు, శాపము, నాశనము ఇవే ఉంటా ఉంటాయి అన్నమాట. ఏమాత్రం కూడా ఆశీర్వాదం పొందుకునే దౌర్భాగ్య దారిద్ర్య స్థితిలో ఉన్న వాళ్ళని అర్థం. వాళ్ళు దేవుడు కరుణ కానీ, దేవుని దయ కానీ, దేవుని జాలి కానీ వారి కుటుంబాల్లో కానీ వారి పిల్లల మీద కానీ ఏమాత్రం కూడా లేదని అర్థం. మరి నేనైతే దేవునిలో మహా ఆనందాన్ని కలిగి ఉన్నాను, చాలా సంతోషాన్ని కలిగి ఉన్నాను. ఎస్, ఇది నిజంగా నా హృదయానందం. ఓకే, ఈనాటి వాక్యాంశానికి మనకు వెళ్ళినట్లయితే ఆలస్యం చేసుకోకుండా మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉన్న వాక్య భాగం ఏంటంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మరి మీలో ఎంతమంది ఆనందంగా సంతోషంగా ఉన్నారండి? హృదయాన్ని పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. నేనైతే మహానందంతో ఉన్నాను. నేను నా దేవుని బట్టి చాలా సంతోషంగా ఉన్నాను. నేను నా హృదయం నిండా సమాధానం ఉంది, ప్రశాంతత ఉంది. ఎందుకంటే నా జీవితంలో, నా హృదయంలో నా యేసయ్యే ఉన్నారు. ఎటువంటి దురాత్మ శక్తులు కానీ, దుర్మార్గపు శక్తులు కానీ, చీకటి అధికారాలు కానీ నా జీవితంలో దేవుడు అనుమతించలేదు. వాటి అధికారానికి నన్ను అప్పగించను లేదు. తన అధికారంలో, తన పరిపాలనలో నన్ను ఎంతగానో ఆనందింపజేస్తూ ఉన్నాడు. నిజంగా ఇది నా సత్య సాక్ష్యం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి ఇటువంటి రక్షణ, ఆనందం చాలా విలువైంది, శ్రేష్టమైంది. నా హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిష్ఠ చేయబడి ఉన్నాడు. దానికి సాక్ష్యమే ఈ మహా ఆనందం. నిజంగా నాది ఎంత మహా గొప్ప భాగ్యము. ఇంత మహా గొప్ప భాగ్యాన్ని నేను సంపాదించుకోగలిగాను. నిజంగా దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాను. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మరి అంతరంగ స్వభావం అనేది దేవునికి ఇష్టమైన రీతిగా ఉన్నట్లయితే వారు ఎప్పుడు కూడా దేవుని బట్టి ఆనందిస్తూ ఉంటారు. లోకాన్ని బట్టి ఆనందించే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు క్రైస్తవ సంబంధులు కాదు, దేవుని రాజ్యంలో లేనివారు. దేవునికి వారికి ఏ విధమైన సంబంధం లేదు. దేవుని రాజ్యం వారిది కాదు, దేవుని వారసులు వారు కాదు, దేవుని కుమారులు వారు కాదు. దేవుణ్ణి అనుసరించే హృదయం వారికి లేదు. ఎందుకంటే దేవునికి సంబంధించిన వాళ్ళు వారు కాదు, దేవుని గొర్రెలు కాదు. దేవునికి వారికి ఎటువంటి సంబంధం లేదు. మరి దేవుని పిల్లలమైన మనకి దేవుడు హృదయంలో నివాసం చేస్తూ, హృదయాన్ని నిత్యము ఆనందింపచేస్తూ, సంతృప్తిపరుస్తూ, ఆయన నామాన్ని మహింపరచుకునేలా, ఆయన స్తుతించేలా మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటారు. మరి ఎవరైతే తమ అంతరంగ స్వభావాన్ని దేవునికి ఇష్టముగా ఉంచుకొని ఉన్నారో, హృదయాన్ని పాడు చేసుకోకుండా ఉన్న ఉన్నారో, మరి వారి హృదయంలో యేసుక్రీస్తుని ప్రతిష్ఠ చేశారు అని అర్థం. హృదయంలో యేసుక్రీస్తు ప్రతిష్ఠ చేయబడ్డం అంటే ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ వాక్యంలో స్థిరపరచబడిన వారు అని అర్థం. యేసుక్రీస్తు ఆధ్వర్యంలో, ఆయన అధికారంలో ఆ హృదయం పనిచేస్తుంది అని అర్థం.
మరి ఇందాక నేను చెప్పిన కోవకి చెందిన వారు దేవుడు అనుమతించకుండా వారి జీవితాన్ని జీవిస్తున్నారు, వారి జీవితంలో ఏవో పనులు చేస్తున్నారు. దేవుడు వారిని చేయమని అనుమతించలేదు. అసలు దేవునికి వారికి సంబంధమే లేదు. వారికి దేవుని ఆశీర్వాదం లేదు. దేవుని పిల్లలమైన మనకు దేవుడు చాలా ఆశీర్వాదాలు ఇచ్చాడు. దేవుని దృష్టికి మన అంతరంగ స్వభావము మంచిగా ఉండడం మూలాన, ఆయన చిత్తాన్ని అనుసరించే హృదయంగా ఉండడం మూలాన మరి దేవుడు ఆ హృదయాన్ని బట్టి ఆయన కూడా ఆనందిస్తూ ఉంటాడు. దాన్ని చూచిన ఆ దేవుడు మన జీవితాల్లో ప్రత్యక్షమై మనకు అనేకమైన మేలులు చేస్తూ ఉంటాడు, ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాడు, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆయన నామానికి మహిమకరమైన గొప్ప కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఇదే ఆయన ప్రత్యక్షత. మరి ఈ విధంగానే మనం ప్రభువుని మన జీవితాల్లో చూడగలం, ఆయన చిత్తాన్ని గ్రహించగలం, ఆయన ప్రణాళికను అర్థం చేసుకోగలం, ఆయన ఉద్దేశాన్ని తెలుసుకోగలం. అంతకు మించి ఆయన ప్రేమను ఎంతగానో అనుభవిస్తూ నిత్యము ఆయన బట్టి ఆనందిస్తూ ఉండగలం. మరి ఇటు రీతిగా హృదయ శుద్ధి కలిగి ఉండి దేవుణ్ణి మన జీవితంలో చూడగలం. ఎస్, అంటే దైవ కార్యాలు మన జీవితంలో జరగగలవు. అవి మనం చూసి ఆనందిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉంటాము. వాటి నిమిత్తం కృతజ్ఞతాస్తుతులు సమాజంలో చెల్లిస్తూ ఒక సాక్ష్యాన్ని ఇస్తూ ఉంటాము. ఎస్, మరి దావీదు రాజు దేవుని హృదయానుసారుడని పేరు పొందుకున్నాడు. అంటే అతని అంతరంగ స్వభావం యేసుక్రీస్తు ప్రభువారు ఇంకా మరి కొత్త నిబంధన కాలం రాకముందు పాత నిబంధన కాలం పరిశీలించినట్లయితే మరి ఆనాటి కాలంలో దేవుని హృదయానుసారుడు అని పేరు పొందినవాడు, దేవుని స్నేహితుడు అనిపించుకున్నవాడు. ఎస్, మరి అబ్రహాము దేవుని స్నేహితుడు అనిపించుకున్నాడు విశ్వాసంలో పరిపూర్ణుడై. మరి దావీదు రాజు దేవుని హృదయానుసారుడు అని మెప్పు పొంది దేవునికి ఇష్టమైన హృదయం కలిగి రాజుగా అభిషేకం పొందుకోగలిగాడు.
మరి అనేక మందిని తిరస్కరించి ఆ దేవాది దేవుడు గొర్రెల కాపరి అయిన దావీదు రాజుని రాజుగా అభిషేకించి ఉన్నాడు. అతను ఏ పని చేసినా సరే దేవుని అనుమతి లేకుండా ఎప్పుడూ చేయడు. దేవుని మూలంగానే చేయడం అతనికి అలవాటు. దేవుణ్ణే స్తుతిస్తూ దేవునికే ప్రార్థిస్తూ చేయడం అతని అలవాటు. అతను ఎప్పుడూ కూడా మనుషుల్ని బట్టి ఏదీ చేయలేదు, దేవుని బట్టే సమస్తము చేశాడు. అతనికి ఏకైక దేవుడే ఆధారం, ఏకైక దేవుడే ఆశ్రయం. అలా ఎప్పుడూ తన్నే అనుసరించేటువంటి ఆ దావీదు రాజు హృదయం అంటే దేవునికి ఎంతో ఇష్టం. అందుకే దావీదు రాజు నా హృదయానుసారుడు అని అతని నిమిత్తం సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి సాక్ష్యం ఈరోజు మన హృదయాలు చూసి ఆ ప్రభువు ఇవ్వగలుగుతున్నాడా? యేసుక్రీస్తు చేత అనిపించుకున్నాం కొత్త నిబంధన కాలంలో. మీరు పెదవులతో మాత్రమే నన్ను స్తుతిస్తున్నారు, మీరు పెదవులతో మాత్రమే నన్ను కనపరుస్తున్నారు, కానీ మీ హృదయం నాకు దూరంగా ఉన్నది. మీ అంతరంగంలో పాపపు దోషం ఉన్నది, మీ అంతరంగంలో సత్యము లేదు. నేను అంతరంగంలో సత్యమును కోరుచున్నాను. మీ పెదవులు విప్పితే అబద్ధం, మీ జీవితంలో వేషధారణ భక్తి, మీ జీవితంలో ఒక నాటకం, మీ జీవితమే ఒక నాటకం, ఒక బూటకం. అలాంటి లోకమే ఒక నటనాలయం అనే ఒక సినిమా డైలాగు. అది అబద్ధ జీవితం. అబద్ధ జనకుడే వారి తండ్రి. సత్యవంతుడైన దేవుడు దేవుని పిల్లలమైన మనకు తండ్రి. నిజంగా ఎంత ధన్యులమో కదా. ఎస్, మరి ఈ విధంగా అంతరంగ స్వభావం అనేది దేవుని పరిశుద్ధ రక్తంలో పాప క్షమాపణ పొందుకొని శుద్ధి చేయబడి దేవుని అనుసరించేవారు హృదయ శుద్ధి కలిగిన వారు. వారు తప్పకుండా దేవుని ఆశ్చర్యకార్యాన్ని, అద్భుత కార్యాన్ని వారి జీవితాల్లో చూస్తారు. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి హృదయ శుద్ధి కలిగి దేవుని ఆశ్చర్యకార్యాన్ని, అద్భుత కార్యాన్ని మీ జీవితాల్లో చూడాలని, ఆయన ప్రత్యక్షత మీరు పొందుకోవాలని, తద్వారా దేవుని నామాన్ని మహింపరచగలరని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి ఆత్మీయ సందేశం అనేక మందికి షేర్ చేసి దైవాశీర్వాదాలు సొంతం చేసుకోగలరు.
మరి పరిశుద్ధ వాక్యము తెలియని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఈ ఛానల్లో ఈ ఆత్మీయ సందేశాలు వస్తున్నాయని తెలియని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలానే మీరు కూడా తప్పకుండా మరి రెగ్యులర్గా ప్రతి ఆదివారము వచ్చేటువంటి ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ శుభ సందేశాలు విని మరి శ్రేష్టమైన ఆశీర్వాదాలు, ఆత్మీయ మేలుల్ని సొంతం చేసుకోగలరని ఆశపెడుతూ ఉన్నాను. దేవుడు సిద్ధపరిచేటువంటి విలువైన ఆశీర్వాదాలు మీరు అటు రీతిగా పొందుకుందరుగాక. ఆమేన్. మరి ఆత్మీయ సందేశం ప్రతి ఒక్కరూ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, ఫాలో చేయండి, రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించమని చెప్తూ దేవుని రాజ్య వ్యాప్తిలో విలువైన పాత్రగా ఉంటూ దేవుని నామాన్ని మహింపరుస్తూ మరి అనేకమైన ఆశ్చర్యకాలు, అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చూడాలని కోరుకుంటున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel, Visakhapatnam, Andhra Pradesh, India. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. Thank you all for watching and subscribe. Please keep watching, follow and subscribe. Please keep continue to watch the service always with giving great glory to the Lord forever and ever, to be blessed more and more. Stay tuned to this always. మరలా మరొక ఆత్మీయ సందేశంతో వచ్చే ఆదివారం మీ ముందు ఉంటానండి. అప్పటి వరకు దేవుని దీవెనలు పొందుకుంటూ, దేవుని నామాన్ని మహింపరుస్తూ, దేవుని క్షేమాన్ని అనుభవించగలరని కోరుకుంటూ ఉన్నాను. దేవుని కృపా నిత్యము మీకు తోడైయుండుగాక. ఆమేన్.